సుధీర్ రష్మిలు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి అంటే మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతున్న మెగాస్టార్ చిరంజీవి ఎవరికైనా ఏదైనా టాలెంట్ ఉంది అని అంటే దాని విషయంలో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ నేపథ్యంలో సుధీర్ విషయంలో కూడా అలానే చేసినట్లుగా తెలుస్తుంది. సుధీర్కి ఒక పక్క చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు మన మెగాస్టార్ చిరంజీవి. ముఖ్యంగా మెగాస్టార్ అంటే ఆ కుటుంబం అంటేనే సుధీర్ పిచ్చి అభిమాని అని కూడా చెప్పాలి. అటు చిరంజీవికి, ఇటు పవన్ కళ్యాణ్కి, అటు రామ్ చరణ్కి, అందరికీ, నాగబాబు గారికి, అందరికీ కూడా మరి పవన్ వారి ఫ్యామిలీకి చాలా పెద్ద ఫ్యాను సుధీర్. ఇక ఆ నేపథ్యంలోనే మరి వారిద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారని తెలియగానే మెగాస్టార్ చిరంజీవి కూడా షాక్ అయినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇలా అభ్యంతరంగా ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళి ఇలా ఎందుకు సీక్రెట్గా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని కూడా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు. కానీ ఎన్ని ఏదైతేనే వారిద్దరు ఒకటి అవ్వాలి అని మనమందరం కూడా ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాం కాబట్టి వారు అలా చేయడంలో ఎలాంటి తప్పు లేదు అంటూ కూడా మరి సపోర్ట్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉన్నాయి.